అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు కొన్ని గువ్వల చెన్న అనే కొన్ని పద్యాలు, కొన్ని అంటే ఒకటి రెండు పాడతాను. పాడడం అంటే పాడడం కాదు, చదివేస్తాను. కాబట్టి వినండి, లైక్ చేయండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం దేవదేవుడు మిమ్మల్ని అందరికీ ఇచ్చి, నా ఫ్రెండ్స్కి, నా శ్రేయోభిలాషులు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విజయలక్ష్మి రామదాస్. వినండి కంద పద్యం అండి. శ్రీ పార్థసారథి నేను పాపాత్ముడా, నీ పాలంబడినాడు ననున్ గాపాడు మనుచు నాంతర కోపాదులందుంచి నేడు గువ్వల చెన్న. నేను పాపాత్ముడను పార్థసారథి, ఓ అర్జునుని పార్థసారథి, నేను పాపాత్ముడను కాబట్టి నాలోని కోపంబులను కోపతాపాలను అణచి నన్ను కాపాడము గువ్వల చెన్న అని ఒక కవి గారు చెప్పారండి. మహాభారత యుద్ధమున అర్జుని పార్ అర్జునిని పార్థసారథిగా చేసి, సంపత్కరుడా ఓ శ్రీకృష్ణ, నేను పాప బుద్ధి గలవాడను, నీ పాలిట పడినాడను, ఓ గువ్వల చెన్న అను పేరుగల నన్ను నేడు నాలోని కోపము మొదలైన దుర్గుణాలను అణచివేసి కాపాడుము అని ఆయన ప్రార్థించుకుంటున్నాడండి. ఈ పద్యం అర్థం అదే. ఇంకోటి, ఇది కందపద్యమే. నరజన్మమెత్తినందున సరసిజనాభ నెదలోన స్మరించుచుండ చర్చలను మరువకుండిన గురుఫలమగు జన్మమునకు గువ్వల చెన్న. నేను నరజన్మం ఎత్తాను, ఫలితమేముంది? నీ నామస్మరణ చదవనది, నిన్ను పలకరించనది, నిన్ను కళ్ళతో చూడంది, నిన్నోటితో కీర్తించనది, ఇదన్నీ వ్యర్థం. నరజన్మ ఎత్తామంటే మంచి పని చెయ్యాలి. ఈరోజు గడిచిపోయిందంటే ఈరోజు మనం ఏం మంచి పని చేసామని బేరేజు వేసుకుంటే మనం చేసిన మంచి పనులు తక్కువ, చెడ్డ పనులు ఎక్కువ. ఎందుకంటే కాళ్ళతో కొన్ని పురుగుల్ని చంపుతాం, కొన్ని చేతులతో కొన్ని పురుగుల్ని చంపుతాం. ఇవన్నీ పాపాలేనండి. మన కాళ్ళతో పోయిన, చేతులతో కొన్ని తెలియకుండా పదకొండు పాపాలు రోజు చేస్తామంట, మనకు తెలియకుండా. తెలిసి ఎన్ని చేస్తామో భగవంతుడి కెరుక. ఇది ఓ గువ్వల చెన్న, మానవ పుట్టుక పుట్టినందున వలన ఎల్లప్పుడూ భగవంతుడగు శ్రీ విష్ణుమూర్తిని మనసులో స్మరించుకొనుచు ఆయన పాదములను మరువకుండగా ఉండిన ఎడల ఈ జన్మకు గొప్ప ఫలము కలుగును కలుగునట్లే కలుగును కదా కలుగునట్లే కలుగును కదా, ఏదైనా ఒకటే అండి. ఇది మనం నరజన్మ ఎత్తినందుకు రోము రోజు రామకృష్ణ ఏదో ఒకటి మా ఎవరి దేవుని వాళ్ళు స్మరించితే పుణ్యం అండి. ఇది వాళ్ళ తాలూకా భావార్థం. ఇంకోటి, ఇంకోటి కందపద్యం. ఎంతటి విద్యల నేర్చిన సంతసముగా ప్రస్తు ప్రస్తుతము సంపాదింపన్ జింతికి చూడ నన్నియు గొంతుక దడుపుకొను కొరకు గువ్వల చెన్న. ఇంతకు చూడు చెన్న, గొంతుకు తడుపుకొను కొరకు గువ్వల చెన్న. ఓ గువ్వల చెన్న, ఎంతో గొప్పవాడై విద్యలను నేర్చుకొనును, అనేక వస్తువులను సంతోషముతో సంపాదించుకొను సమకూర్చుకొనును. ఆలోచించి చూడగా ఇవి అన్నీ కూడా కేవలము కడుపు నింపుకొనుటకు మాత్రమే, దైవాన్ని చేరుకొనడానికి కాదు, కడుపుకు నింపుకొనడానికి మాత్రమే ఇవి పనికొస్తాయి. ఇంకో కంచి. సారాసారములెరుంగని బేరజునకు బుద్ధి చెప్పు బెద్దల వశమా, నీరెంత పోసి పెంచినను గూరుగున నేలవేము గువ్వల చెన్న. సారాసారంబులెరుంగని బేరీజులు బుద్ధి చెప్పు బెద్దల వశమా. బుద్ధి లేని వాడికి ఎంత చెప్పినా ఆడు బుద్ధి బుర్రకెక్కించుకోడు. నీరెంత పోసి పెంచినా గూరగున నేలవేము గువ్వల చెన్న. ఎన్ని మంచినీళ్ళు పోసినా దానిలో ఉన్న చేదు అన్నది పోదు. ఎందుకంటే నేలవేము ఎప్పుడు చేదుగానే ఉంటుంది. అది మన వాడి సహజ లక్షణం అలా ఉంటుందని ఈ పద్యభావం చెప్పారు వాళ్ళు. ఓ గువ్వల చెన్న, నేలవేము చెట్టునకు ఎంత నీరు పోసి పెంచినా అది కూర వండుటకు కానీ తినడానికి కానీ పనికిరాదు. ఎందుకంటే అది చేదు కాబట్టి పనికిరాదు. తెలియని మూర్ఖులకు తెలియనట్లు చెప్పుట పెద్దలకు ఎవరికీ వశము కాదు. తెలియని మూర్ఖుడికి తెలిసేటట్లు చెప్పుట పెద్దలకి వశము కాదు. ఎందుకంటే ఆడు మూర్ఖుడు, వాడికి చెప్పినాడు ఈ చెవితో వినా చెవితో వదిలేస్తాడు, లేదా వితండవాదం చేస్తాడు. అలాంటి వాళ్ళని మనం మార్చలేమని ఈ భావ పద్యం భావార్థం అండి. ధన్యవాదం విన్నందుకు మీ అందరికీ నమస్సుమాంజలి. మీ విజయలక్ష్మి రామదాస్ ధన్యవాదములతో అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, బెల్ బెల్ ఐకాన్ కొట్టండి, మీ ఇష్టం ఏదన్నా చేయండి. నన్ను ఎప్పుడూ ఆదరించండి. మీ విజయలక్ష్మి రామదాస్ నమస్సుమాంజలులతో.